Welcome to Icon News. నేను మీ Pavan Krishnamurthy. Mood of the nation, ఇది దాదాపు గత 4 ఏళ్ల నుంచి మనం వింటూనే ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి సంబంధించి మాత్రమే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళ పనితీరు, ప్రజలు వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు అన్నదానికి ఒక సర్వే, ఏ ముఖ్యమంత్రి గ్రాఫ్ ఎలా ఉంది అన్నటువంటిది. ఇది కూడా మొన్న రిలీజ్ అయ్యింది, కొత్తగా 2023 అయిపోయి 24కి సంబంధించి రిలీజ్ అయ్యింది. ఎప్పటి వరకు దీన్ని తీసుకొచ్చారు ఏంటి అనేది మనం చూసినప్పుడు దీనికి సంబంధించి ఫిబ్రవరి 2024లో రిలీజ్ చేశారు. 2028 ఆగస్టు నుంచి తీసుకున్నటువంటిది లెక్కల ప్రకారం సీఎంలు ఎవరెవరు మోస్ట్ పాపులర్ అనేది. దీంట్లో అన్ఫార్చునేట్లీ జగన్మోహన్ రెడ్డి గారు నంబర్ 1 ప్లేస్ కాదు కదా, టాప్ 10లో కూడా లేరు. ముఖ్యమంత్రిగా ఆయన గ్రాఫ్ అట్టడుక్కి పడిపోయింది. అప్పట్లో డబ్బాలు కొట్టుకున్నారు, ఇంకేముంది అన్నయ్య నంబర్ 1, అన్న 3వ ప్లేస్, 2వ ప్లేస్, ఇలా వచ్చాయి అలా వచ్చాయి. ఎక్కడా రాలా, పెయిడ్ ప్రమోషన్స్ తప్ప ఎక్కడా రాలా. వచ్చినటువంటి లిస్ట్ చూస్తే కనుక నంబర్ 1 ప్లేస్ లో ఒరిస్సా సీఎం అయినటువంటి నవీన్ పట్నాయక్ గారు 61.3% ఓట్లు గతంలో ఉంటే 52.7% ఓట్లను సెక్యూర్ చేసుకొని, అంటే అభిప్రాయం సెక్యూర్ చేసుకొని టాప్ ప్లేస్ లోనే ఉన్నారు. ఇక యోగి ఆదిత్యనాథ్ రెండో ప్లేస్ లో ఉన్నారు. గతంలో ఆయనకి 46.9% ఉంటే ఇప్పుడు పెరిగి 51.3% ప్రజాదరణ అనేది పెరిగింది. ఇక హిమంత బిశ్వశర్మ మూడో స్థానం, అస్సాం ముఖ్యమంత్రి, 49 నుంచి 48కి పడిపోయారు. అయినా సరే ఆయన మూడో ప్లేస్ లోనే ఉండడం జరిగింది. ఇక నాలుగో ప్లేస్ లో భూపేంద్ర సింగ్ భాయ్ పటేల్, గుజరాత్ ముఖ్యమంత్రి, 55% గతంలో ఉంటే పడిపోయినప్పటికీ నాలుగో స్థానాన్ని సెక్యూర్ చేసుకున్నారు 42.6% తోటి. మాణిక్ షా త్రిపుర ముఖ్యమంత్రి ఐదో స్థానంలో 34% ఉన్నదాన్ని 41.4%కి ఎగబాకి అక్కడ మంచి పేరు తెచ్చుకున్నారు ఆయన. ఇక ప్రమోద్ సావంత్ గోవా ముఖ్యమంత్రి 44 నుంచి 41కి ప్రజాదరణ అనేది పడిపోయినప్పటికీ ఆయన టాప్ 10లోనే చోటు దక్కించుకున్నారు. పుష్కర్ సింగ్ ధామి ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి 46 నుంచి 40%కి పడిపోయింది ఆయన ప్రజా ఆదరణ అనేది, అయినా సరే ఏడో ప్లేస్ లో ఆయన ఉన్నారు. ఇక అరవింద్ కేజ్రీవాల్ 57% ఉండి 36%కి పడిపోయింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే డేంజర్ బెల్ అని చెప్పొచ్చు. ఇక స్టాలిన్ గారు నంబర్ 1 పొజిషన్ నుంచి నంబర్ 9కి వచ్చారు. 48.3% ప్రజాదరణ ఉండాల్సింది 35.8% మాత్రమే ఉండింది. ఇక 10వ ప్లేస్ లో మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ 32% గతంలో ఉంది ప్రజాదరణ అనేది, కానీ ఇప్పుడు 32.8% అంటే వెరీ మైన్యూట్ అని అనుకోవచ్చు, పెరిగింది అనేది చెప్పుకోవాలి. ఇలా చూసినప్పుడు ఇంకా ఉన్నది ఎవరు, వీళ్ళు టాప్ 10. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా, మన చంద్రశేఖరరావు గారు ఎక్కడ? తెలుగు రాష్ట్రాలకి సంబంధించి ఎక్కడున్నారు వీళ్ళు? పైగా ఇమేజ్ బిల్డింగ్ కోసం ఇంకో దానికోసం కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తగలేశారు. అయినా సరే ప్రజలు వీళ్ళని టాప్ 10 లిస్ట్లో పెట్టలేదు. సో అయిపోయింది వీళ్ళ ఆట. ఆల్రెడీ తెలంగాణలో కేసీఆర్ ఆట అనేది అక్కడ అయిపోయింది. ఇక ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిది కూడా ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే, చరమాంకానికి వచ్చేసినట్టే. మరి ఇక ముందు ముందు ఏం జరుగుతుంది? ఇలాంటి రిజల్ట్ వచ్చిన తర్వాత అయినా వీళ్ళ పనితీరు ఏమైనా మెరుగుపడుతుందా? పడి లేదు ఇగో ఇలా చేద్దాం అనుకుంటున్నాను కొత్త ఆలోచనలతో వస్తారా అనేది వేచి చూడాల్సిందే. పాపం జగన్మోహన్ రెడ్డి గారి మీద అలా టాప్ 10లో కూడా లేకపోవడం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.